Hi viewers, welcome to my channel Veena's paradise story. Sir, మీకు ఏ రోజు ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అడిగాడు స్టాఫ్లో ఒక అతను. తన్మయ్ ఆ రోజు డేట్ చెప్పి మెయిన్ డోర్ నుంచి మార్నింగ్ 6కి ఒక అమ్మాయి వెళ్ళింది. ఆ అమ్మాయి ఏ ఆటో ఎక్కిందో కొంచెం జూమ్ చేసి చెప్పండి అన్నాడు. బయట ఉన్న సీసీ కెమెరాలో చెక్ చేశాడు. కానీ ఆటో నెంబర్ అందులో కనిపించలేదు. సార్, ఈ కెమెరాలో ఆటో మాత్రమే రికార్డ్ అయింది సార్. ఆటో నెంబర్ ఇందులో కనిపించట్లేదు అన్నాడు. ఛ అని ట్యాప్ చేశాడు చెయ్య కోపంతో. ముందు రోజు నైట్ తను 9 to 10 మధ్యలో ఆ అమ్మాయి లోపలికి ఎంటర్ అయింది. ఆ ఫుటేజ్ నా మొబైల్కి పంపించండి అని చెప్పి చిరాగ్గా అక్కడి నుంచి బయటకు నడిచాడు. కార్లో ఆఫీస్కి బయలుదేరాడు తన్మయ్. ఎంత చిరాగ్గా ఉన్నాడో అతని చేతిలో నలుగుతున్న స్టీరింగ్కి మాత్రమే తెలుసు. ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. ఆఫీస్ స్టాఫ్ అందరూ అతన్ని విష్ చేస్తూ ఉన్నా వాళ్ళ ముఖం కూడా చూడకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అప్పుడే టీనా లోపలికి వస్తుంటే డోర్ నాక్ చేసి రావాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అన్నాడు చిరాగ్గా. అది సార్, ప్రాజెక్ట్ ఫైల్ అంటుంటే shut up and get lost అన్నాడు సీరియస్గా. టీనాకి కోపం వస్తున్నా అక్కడ ప్రదర్శించలేక ముఖం మార్చుకొని వెళ్ళిపోయింది. అదంతా గమనిస్తున్న సందీప్, what happened బావా, అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావెందుకు, మళ్ళీ ఏమైందిరా అన్నాడు. సందీప్, నాకు చాలా చిరాగ్గా ఉంది, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అన్నాడు. సరే, తర్వాత మీట్ అవుతాలే అనేసి వెళ్ళిపోయాడు సందీప్. టీనా తన క్యాబిన్కి వెళ్ళి చిందులు తొక్కుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చాడు సునీల్. టీనాని వెక్కిరిస్తూ బాగా అయిందా అన్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు మీ అన్న నా గురించి? అసలు ఏముంది దానిలో? ఓ దానికోసం పిచ్చెక్కిపోతున్నాడు. కోరి నాతో ఎంజాయ్ చేసే ఆఫర్ ఇస్తే చీ పొమ్మన్నాడు. ఆడవాళ్ళంటేనే నచ్చదని బిల్డప్లు ఇస్తాడు. మరి ఆ రోజు నైట్ చేసిందేంటి? ఆ అమ్మాయితో నైట్ అంతా ఫుల్గా ఎంజాయ్ చేయలేదా అడిగింది కోపంగా. హలో మేడం, ఎక్కువ అయింది, అంత ఎక్కువ వాగొద్దు, తగ్గించు అన్నాడు. ఏంటి మీ అన్ననంటే కోపం వస్తుందా అంది. కోపం కాదు, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నట్టున్నావు. ఆ రోజు నైటు డ్రింక్లో మనం డ్రగ్ మిక్స్ చేయకుంటే మా అన్నయ్య అమ్మాయికి అంత దగ్గర అయ్యేవాడు కాదుగా అన్నాడు. అవునా? అలా అయితే ఆ అమ్మాయిని నైట్ యూజ్ చేసుకొని వదిలేయకుండా ఇంకా ఎందుకు ఆ అమ్మాయి కోసం పాకులాడుతున్నట్టు అంది. ప్రేమ అంట అన్నాడు. ప్రేమ లేదు తొక్క లేదు. ఆడవాసన తగలక ఇన్నాళ్ళు అలా ప్రవరాఖ్యుడిలా ఉన్నాడు. ఇప్పుడు తగిలిందిగా, అందుకే వదలలేకపోతున్నాడు అంతే. మగాళ్ళందరూ అంతే అంది. ఏమైనా మనం అనుకున్న ప్లాన్ అయితే ఫెయిల్ అయింది. ఇంకో ప్లాన్ వేయాలి అన్నాడు. ఏం ప్లాన్ చేద్దాం అడిగింది. మా అన్న ఆ అమ్మాయి కలవకుండా చూడాలి ముందు అన్నాడు. ఎందుకు అడిగింది.
ఆ అమ్మాయి మా అన్నయ్యని మీట్ అయితే మన ఫ్యూచర్ ప్లాన్ మొత్తం స్పాయిల్ అవుతుంది అన్నాడు. అలా అయితే మనం ప్లాన్ చేయడం కాదు, మీ అన్నయ్య ప్లాన్స్ అన్నీ చెడగొట్టాలి అంది. ఓకే డన్ అన్నాడు సునీల్. చిరాకుగా ఉన్న తన్మయ్ ఫోన్ నోటిఫికేషన్ సౌండ్కి మొబైల్ ఓపెన్ చేసి చూశాడు. హోటల్ స్టాఫ్ పంపించిన వీడియో కనిపించడంతో ఆతృతగా ఓపెన్ చేసి వీడియో ప్లే చేశాడు. స్క్రీన్ మీద అమాయకంగా కనిపిస్తున్న సుహా ముఖం చూడగానే తన్మయ్ చిరాకంతా మంత్రం వేసినట్టు మాయమైపోయింది. చిరాకు ప్లేస్లో చిరునవ్వు చేరింది. సుహాని స్క్రీన్ మీద చూడగానే బాధో సంతోషమో ఏంటో తెలియదు కానీ అతని కళ్ళు చెమర్చాయి. అలా ఆమెను చూస్తూ ఉండిపోయాడు కావలసినంతసేపు. ఎంతసేపు ఏడుస్తూ కూర్చుందో సుహానీకే తెలీదు. మనస్సాక్షి ఏవేవో ప్రశ్నలు అడిగి వేధిస్తూ ఉందామెని. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పలేక అలా కళ్ళు మూసుకుంది. అతని రూపం కంటి ముందు కదలాడుతూ ఉంది. కన్నీళ్లు చెంపల్ని సుతిమెత్తగా తడుముతూ ఉన్నాయి. తన్మయ్ గారు బాధగా పలికాయి ఆమె పెదవులు. అసలు నేను మీకు గుర్తున్నానా? నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నారు. నాతో జీవితాంతం కలిసుంటానని బాస చేశారు. నా కోసం ఎంత దూరమైనా వస్తాను అన్నారు. కానీ ఏమైపోయారు మీరు? మీరు నన్ను మోసం చేశారా తన్మయ్ గారు? కానీ ఎందుకు? ప్రశ్నించింది సమాధానం రాదు అని తెలిసినా. అతని చేతిలో మోసపోయావు అని మనసు చెప్తూ ఉంటే తన్మయ్ అలాంటి వాడు కాదు అని మైండ్ చెప్తూ ఉంది. ఎటువైపు తూగాలో అర్థం కాక సతమతమవుతూ ఉంది ఆమె. తన్మయ్ తన గదిలో మంచం మీద అడ్డంగా పడుకొని సుహా ఫోటోని చూస్తూ, ఎక్కడున్నావు సుహా? ఈరోజు నీకోసం ఏదో ఒక క్లూ దొరుకుతుందని చాలా ఆశగా వెళ్ళానురా. కానీ అక్కడ కూడా నిరాశ ఎదురైంది. అసలు ఎలా వెతకాలి సుహా నిన్ను? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావడం లేదు. కానీ వెతకాలి, నిన్ను చూడాలి అని నా మనసు పడుతున్న ఆరాటానికి తెరదించాలిరా. మళ్ళీ ఒంటరివాడిని అయిపోయాను అనిపిస్తుంది సుహా. ఇన్నాళ్ళు ఒంటరితనం నాకు ప్రియనేస్తం. ఎప్పుడూ నన్ను భయపెట్టలేదు, బాధించలేదు. కానీ ఒక రాత్రి నీతో కలిసి గడిపాక మొదటిసారి నాకు ఒంటరితనం అంటే భయం వేస్తుందిరా. ఈ స్వార్థపు మనుషుల మధ్య ఇమడలేకపోతున్నాను. ఒక్కసారి కనిపించవా? మళ్ళీ నన్ను అక్కున చేర్చుకోవా అన్నాడు. అతని బాధంతా కన్నీళ్ల రూపంలో కళ్ళ నుండి జాలువారుతూ ఉంటే వాటిని అరచేతిలో పట్టుకుంటూ, నా జీవితంలో నాకు అన్నీ పరిచయం చేసింది నువ్వే సుహా. ప్రేమను పరిచయం చేసింది నువ్వే. ఎడబాటును పరిచయం చేసింది నువ్వే. ఇదిగో ఇప్పుడు జారుతున్న ఈ కన్నీళ్లను పరిచయం చేసింది కూడా నువ్వే సుహా అన్నాడు.
ఆమె గురించి ఆలోచిస్తున్న కొద్దీ అతని మనసు చాలా ఉద్రేకపడుతూ ఉంది. ఆ ఉద్రేకానికి ఏ సందర్భంలో కూడా అతను అడ్డుకట్ట వేయలేకపోతున్నాడు. డోర్ కొట్టిన చప్పుడుకి ఆమె ఆలోచనల నుండి బయటకు వచ్చాడు. కమిన్ అరిచాడు. ఎదురుగా సందీప్. ఏమైంది బావా, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? అడిగాడు. మౌనంగా ఉన్నాడు తన్మయ్. ఏ సమాధానం చెప్పలేదు. అతని మౌనంలోనే ఎన్నో భావాలు అర్థమయ్యాయి సందీప్కి. తన గురించి ఏం క్లూస్ దొరకలేదు కదూ? అడిగాడు. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. తన్మయ్ చాలా కోపంగా సిగరెట్ వెలిగించి 5 నిమిషాల్లో 10 సిగరెట్లు ఊదేశాడు. తన్మయ్ ఉద్రేకాలు ఏ స్థాయిలో ఉన్నాయో సందీప్ ఊహించాడు. తన్మయ్ని అలా చూస్తే భయం వేసింది సందీప్కి. ఈ బంధం కూడా తన్మయ్కి బాధను మిగులుస్తుందేమో అన్న టెన్షన్తో అతను మనసు మార్చాలి అనుకున్నాడు. బావా, కాస్త కూల్ అవ్వరా. నీ పొజిషన్ ఏంటో నాకు అర్థమైంది. కానీ నువ్వింత సఫర్ అవ్వడమే నాకు నచ్చట్లేదు. ఎందుకురా అంతలా ఆమె కోసం పిచ్చైపోతున్నావు? నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ తను నీ గతం, వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాదు అని నీ మనసుకి ఎంత తొందరగా సర్ది చెప్పుకోగలిగితే అంత మంచిదేమో అని నాకు అనిపిస్తుందిరా అన్నాడు. సందీప్ వంక సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు. నాకిప్పటికీ అర్థం కావట్లేదురా. ఒక్క రాత్రి తనతో స్పెండ్ చేసావు అంతేగా, నచ్చింది అన్నావు, స్వచ్ఛమైన ప్రేమ దొరికింది అన్నావు, ఒప్పుకుంటాను. కానీ అసలు తన గురించి ఏమీ తెలియదుగా. తను దొరుకుతుంది అని ఆశతో వెతకడం తప్ప నీ దగ్గర ఏముందని తనని చేరుకోవడానికి? ఎన్ని రోజులు ఇలా ఉంటావురా? తను వెళ్ళిపోయింది కదా, ఇక నువ్వన్నీ వదిలేసి నీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటరేమో అన్నాడు. 2 నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ తన్మయ్ మాట్లాడడం మొదలుపెట్టాడు. నా దగ్గర ఏముంది అని అడిగావు కదూ, నా దగ్గర నా సుహా మీద అంతులేనంత ప్రేముంది. అది చాలు తనని చేరుకోవడానికి. ఇక ఆ నైట్ గురించి అంటావా, మా రెండు తనువుల కలయిక ఒకసారి అనుకోకుండా జరిగుండొచ్చు. కానీ రెండోసారి మా ఇద్దరం మనస్ఫూర్తిగా ఒకరి కోసం ఒకరం కలిసాం. తనతో శరీరం పంచుకున్నందుకే అంత పిచ్చైపోతున్నాను అనుకుంటున్నావా? శరీరమే కావాలనుకుంటే పూటకొకరు దొరుకుతారు. తన కోసమే వెతకాల్సిన పని లేదు. నాకున్న డబ్బుకి స్టేటస్కి చిటిక చిటిక వేస్తే చాలు అమ్మాయిలు నా ఒడిలో వచ్చి వాలుతారు. వాళ్ళకి నా సుహాకి పోలిక ఏంట్రా? నేను తన్మయ్ వింద ఘట్టమనేని అని తెలియకుండానే తను తన సర్వస్వాన్ని నా కోసం అర్పించింది.
అందులో తన స్వార్థం ఎంతుందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం తన ప్రేమే కనిపించింది. రెండోసారి తనతో శరీరం పంచుకున్నప్పుడు తన కళ్ళల్లో ఆ ప్రేమ చూశానురా నేను. ఆ ప్రేమ కోసం, నా సుహా కోసం ఎన్ని రోజులైనా వెతుకుతాను. తను దొరికే వరకు వెతుకుతూనే ఉంటాను. అది ఎన్నాళ్ళైనా ఎన్నాళ్ళైనా ఎదురుచూసే ఓపిక నాకుంది. అయినా శరీరాలతోనే అన్ని ఫీలింగ్స్ ముడిపడి ఉండవురా. దానికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది. అదేంటో తెలుసా? మనసు. తను నా మనసుకి ఎంతలా నచ్చిందంటే తన నుండి క్షణకాలం దూరం కూడా నా మనసు భరించలేనంత. మోసమే నా మనసుకి ఇప్పటి వరకు తెలుసు. కానీ ఈ ప్రేమ నా మనసుకి కొత్త కదా. బహుశా అందుకేనేమో ఆమె కోసం అంతలా పరితపిస్తుంది. ఆమె స్పర్శ కోసం అంతలా ఆరాటపడుతుంది. ఆమె కౌగిలి కోసం అంతలా జపిస్తుంది అన్నాడు. అతని ప్రేమలోతు చూశాక సందీప్కి మాట కరువై తన్మయిని హత్తుకున్నాడు గట్టిగా. మనసు మార్చడానికి నువ్వు అలా మాట్లాడావని నాకు తెలుసురా. కానీ ఇంకెప్పుడు ఇలా మాట్లాడి నా మనసుని బాధ పెట్టకు. నన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వున్నావు. నువ్వు నా ప్రేమకు తోడుంటావని బలంగా నమ్ముతున్నాను నేను. దయచేసి నా నమ్మకాన్ని వమ్ము చేయకురా ప్లీజ్ అన్నాడు. సారీ బావా, ఇంకెప్పుడు ఇలా నీతో మాట్లాడను అన్నాడు. నీ మాటల్లో కోపం కన్నా నా మీద కన్సర్నే ఎక్కువ కనిపిస్తుందిరా. కానీ అందరూ నా ఒక్కడి గురించే ఆలోచిస్తున్నారు. పాపం రా సుహా, తను ఎలా ఉందో కదా. నేను పెళ్ళికొడుకు కాదు అన్న విషయం తనకి ఈపాటికే తెలిసి ఉంటుంది. తన మనసు ముక్కలై ఉంటుంది. తనెంత బాధపడుతుందో కదా. తెలియని ఒక వ్యక్తికి శరీరం అప్పగించి మోసపోయాను అని ఏడుస్తూ ఉండుంటుంది కదూ అన్నాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు అతని మనసు ఎంత వేదనకి గురవుతుందో అతనికి మాత్రమే తెలుసు. ఉన్న పళంగా తన దగ్గరికి వెళ్ళిపోవాలనుందిరా. నేను నిన్ను మోసం చేయలేదు, నువ్వు నా ప్రాణం అని చెప్పాలనుంది. తనకి నేనున్నాను అని అక్కున చేర్చుకోవాలనుంది. కానీ ఇవన్నీ జరగవు కదా అన్నాడు అసహనంగా. తన్మయ్ భుజం మీద చేయి వేసి ఈరోజు జరగకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు జరుగుతుంది బావా, ఖచ్చితంగా అన్నాడు సందీప్. నువ్వు తనని చేరుకుంటావురా. నువ్వు టెన్షన్తో ఆలోచిస్తున్నావు, అందుకే నీకే దారి కనిపించట్లేదు. సమస్య పరిష్కారం అనేవి తాళం కప్ప తాళం చెవి లాంటివి. తాళం కప్ప తయారు చేసినప్పుడే దాని తాళం చెవి కూడా తయారు చేస్తారు. అలాగే సమస్య పుట్టినప్పుడే దానికి పరిష్కారం కూడా పుట్టే ఉంటుంది. కానీ నువ్వు సరిగ్గా ఆలోచించలేకపోతున్నావు. దూరమైంది అన్న బాధ నీ ఆలోచనల్ని చంపేస్తుంది. ఫస్ట్ నువ్వు కాస్త ఫ్రీ అవ్వు, మైండ్ని కాస్త ప్రశాంతంగా ఉంచుకో. ఆ తర్వాత ఆలోచించి చూడు, ఖచ్చితంగా నీకేదో ఒక దారి కనిపిస్తుంది అన్నాడు. ఏరా, I will try అన్నాడు తన్మయ్.
ఓకే, నేను వెళ్తున్నా, రేపు ఆఫీస్లో మీట్ అవుతాను అనేసి వెళ్ళిపోయాడు సందీప్. మూసుకొని తన్మయ్ని గుర్తు చేసుకుంది సుహాని. లేదు తన్మయ్ గారు, నన్ను మోసం చేసి ఉండరు మీరు. ఖచ్చితంగా ఏదో పొరపాటు జరిగింది. ఆయన కళ్ళల్లో నిజాయితీ చూశాను నేను. ఆయన అలా ఎప్పటికీ చేయరు. నాకు ఆయన మీద ఆ నమ్మకం ఉంది. ఏది ఏమైనా ఆయన్ని చేరుకోవాలి. మా ఇద్దరి మధ్య జరిగింది చిన్న విషయం కాదు. ఆయన్ని మర్చిపోయి బతికేంత ధైర్యం, మర్చిపోవాలన్న ఉద్దేశం రెండూ లేవు. మనస వాచ కర్మన అతనితోనే నా జీవితం అనుకున్నాను. ఎలాంటి పరిస్థితులు ఎదురు వచ్చినా ఆయన్ని కలిసే తీరాలి అని దృఢంగా నిశ్చయించుకుంది. కానీ ఏం చేయాలో మాత్రం అర్థం కాలేదు. వెంటనే తన బెస్ట్ ఫ్రెండ్ సరియు గుర్తొచ్చింది. అవును, ఈ టైంలో సరియు అయితేనే నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది అనుకొని టకటక సరియు నెంబర్కి ఫోన్ చేసింది. సరియు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది. హలో సరియు, నేను సుహానీని అంది. సుహానీ, ఏమైపోయావే? నీ ఫోన్ ఏమైంది? 2 రోజుల నుండి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఈ నెంబర్ ఎవరిది అడిగింది. ఈ నెంబర్ మా నాన్నదే, మిగతా వివరాలన్నీ తర్వాత చెప్తాను, కానీ నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రావా అంది. అక్కడికా? ఎందుకు అడిగింది సరియు అర్థం కాక. నువ్వు రావే, వచ్చాక అన్ని విషయాలు చెప్తాను అంది ఏడుస్తూ. సుహా మాటల్లోని తేడా గమనించి, సుహా ఏడుస్తున్నావా? అయ్యో ఏమైందే అడిగింది. కళ్ళు తుడుచుకొని, ఏం లేదే, రమ్మని చెప్పాను కదా, అర్జెంటుగా రా అంది. సరే రేపు మార్నింగ్ బయలుదేరుతాను, కానీ అని ఆగిపోయింది. నాకు తెలిసే నువ్వేం ఆలోచిస్తున్నావో, మా పిన్ని గురించే కదా. ఆవిడ గురించి తెలిసి కూడా నిన్నిక్కడ ఉండమని ఎలా చెప్తానే? నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదులే, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్తే నేనే నీ దగ్గరికి వచ్చి నిన్ను మీట్ అవుతాను అంది. సరే, ఇక్కడ మా కజిన్ ఉందిగా, నేను తన రూమ్లోనే ఉంటాను, నేను వచ్చాక నీకు ఫోన్ చేస్తాను అంది. సరే అనేసి ఫోన్ పెట్టేసింది సుహాని. ఇది మనకి పరీక్షనో లేక మన ప్రేమకు పరీక్షనో తెలియలేదు, కానీ మీరు లేకుండా బతకలేను అన్న విషయం మాత్రం మనసుకి అర్థమైంది. అందుకే మీరు ఎక్కడున్నారో తెలుసుకుంటాను నిశ్చయించుకుంది దృఢంగా. ఇంకా ఉంది, విన్నాక మీ అభిప్రాయాలు షేర్ చేయండి. కామెంట్స్ పెట్టట్లేదు. కామెంట్స్ పెడితేనే కదా మాలాంటి వాళ్ళకి బూస్టప్. మీరు కామెంట్స్ పెడితే నేను ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తా. చెప్పా కదా Rayalaseema factionist love story post చేస్తా అని. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ఫ్యాక్షనిస్ట్ లీడర్, ఒక నార్మల్ అమ్మాయి మధ్య ప్రేమ కథ ఎలా ఉంటుంది అనేదే సారాంశం.
చాలా ట్విస్టులతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి.